హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న ఈ చామంతి పూల మొక్క వీడియో నేను పోస్ట్ చేశాను కదండి. నిన్నటి వీడియోలో నేను చెప్పాను, ఈ పువ్వులను హార్వెస్ట్ చేసుకుంటూ నేను తర్వాత ఏం ఫెర్టిలైజర్ ఇస్తాను అనేది చూపిస్తానని. నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ ఫ్లవర్స్ను నేను కొన్ని హార్వెస్ట్ చేసుకుంటాను. బాగా పెద్దగా పూసి ఎండిపోవడానికి వచ్చిన పువ్వులను అయితే హార్వెస్ట్ చేసుకొని నేను ఈ వీడియోలో దీనికి ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి మంచిగా డిఏపి ఇచ్చినట్లయితే మొక్క బాగా వస్తుందండి. మొగ్గలు కానీ ఇగురు కానీ బాగా వస్తుంది. డిఏపి అనేది రెయినీ సీజన్లో బాగా పనిచేస్తుందండి. ఇది మొక్కకు కావలసిన ఎన్పికే అనేది ఈ డిఏపి నుంచి బాగా మొక్కకి అందుతాయి. కాబట్టి నేను అన్ని పాట్లలో చామంతి మొక్కలు పెట్టిన అన్ని పాట్లలో మిగతా మొక్కలకి కూడా నేను అన్ని మొక్కలకి డిఏపిని అయితే ఇస్తున్నానండి. ఇవి చాలామంది నిన్నటి వీడియో చూసి చాలామంది కామెంట్ చేసినారు, కలర్ బాగుంది, చాలా బాగా ఫ్లవర్స్ వచ్చాయని. వాళ్ళందరికీ నిజంగా thanks అండి. అయితే ఈ మొక్క స్టెమ్ ఇస్తారా అని అడుగుతున్నారు. నేనైతే పంపించలేనండి. ఈ కొరియర్లు, ఈ స్టెమ్ కట్టింగు, మళ్ళీ వాళ్ళకి ఇంటికి పోస్ట్ చేయడము, ఇదంతా నేను చేయలేను. నాకు యాక్చువల్గా ఇద్దరు చిన్న పిల్లోళ్ళు ఉన్నారు. వాళ్ళకు చూసుకొని మొక్కలకు చూసుకునేసరికి నాకు టైం అయిపోతుంది. నేను ఇవైతే చేయలేనండి. నేను దగ్గర మా ఇంటికి దగ్గరగా ఉంటే ఇచ్చేదాన్ని, కానీ ఎక్కడెక్కడి నుంచో అడుగుతుంటే నేను వాళ్ళందరికీ అయితే కొరియర్ చేయలేను. ఆ విషయం చెప్దామని నేను ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. నిన్న చాలామంది కామెంట్ సెక్షన్లోనైతే అడిగారు స్టెమ్ అట్లా ఇస్తారా అని. ఫైనల్గా నేనైతే ఇవ్వలేనండి. ఇది వచ్చేసి నేను ఈ పాట్లో నేను రీప్లాంట్ ప్రాపగేట్ చేసుకున్న కొమ్మలను ఇందులో పెట్టుకున్నాను. బాగా వచ్చాయి చూడండి, 3 పెట్టాను. వాటిని నేను ఇప్పుడు ఈ పెద్ద పాట్లోకి షిఫ్ట్ చేద్దామని సాయిల్ మిక్చర్ అంతా కలుపుకొని అయితే రెడీ చేసుకున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. నేనైతే ఏ విధంగా ఈ సాయిల్ మిక్చర్ని రెడీ చేసుకుంటాను అనేది మీకు డీటెయిల్గా ఒక వీడియో అయితే చూపిస్తాను. ఈ విధంగా డిఏపి వేసినాక కొంచెము మొక్క మొదట్లో అయితే గుల్లలాగా చేసి అంత మట్టిలో కలిసేలాగానైతే మొక్క చుట్టూ తవ్వుకోండి. ఇవన్నీ ఇక్కడ రెడ్ కలర్ తోటకూర మొలిసింది కదా, అన్నీ చామంతి మొక్కల పాట్లేనండి. సాయిల్లో ఈ విత్తనాలు పడినాయి, అందుకు మేము నాటుకోకుండానే వాటంతట అవే ఈ వర్షాలకు మొలకెత్తి ఇంత బాగా అయితే రెడ్ కలర్ తోటకూర వచ్చిందండి. ఇవన్నీ చామంతి మొక్కల పాట్లే. అయితే ఇవి ఎల్లో కలర్ చామంతి మొక్కలండి. ఇవి కొంచెం ఇంకా టైం పడుతుంది పూసేదానికి. ఇవన్నీ ప్రాపగేట్ చేసుకున్నాయి కాబట్టి ఇప్పుడు ఇగురు చిన్న చిన్నగా ఉన్నాయి. యాక్చువల్గా నేలలో పెట్టిన మొక్కను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. మొత్తం మొగ్గలతో నిండుకొని ఉండిందండి. ఆ వీడియో రేపు పోస్ట్ చేస్తాను. ఈ విధంగా డిఏపి అయితే మొక్క మొదట్లో ఇచ్చుకొని మొక్క చుట్టూ బాగా తవ్వుకోవాలండి. అప్పుడు మొక్క అయితే బాగా వస్తుంది. పచ్చగా రావడానికి, మొగ్గలు రావడానికి ఈ డిఏపి మరియు 20-20 అనే ఒక ఫెర్టిలైజర్ కూడా మనకు అన్ని నర్సరీ షాపుల్లో దొరుకుతుందండి. వాటిని తీసుకొచ్చి ఒక 15 డేస్కి అట్లా ఇస్తే మనకు మొక్క యొక్క ఇగురును, చిగురును మనం మొక్కలో ఎదుగుదలనైతే గమనించగలుగుతాము ఈ ఫెర్టిలైజర్ ఇచ్చినట్లయితే. నేనైతే ఈ ఫెర్టిలైజర్ ఇచ్చి కొన్ని ఫ్లవర్స్ని అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. ఈ పువ్వులను చూస్తూ ఉంటే అసలు పువ్వులను తెంపడానికి మనసుకు రావడం లేదండి. ఆకుపచ్చ ఆకులకు ఈ మెరూన్ కలర్ పువ్వులను చూస్తుంటే మనసుకు ఒక రకమైన సంతోషం అయితే కలుగుతూ ఉంటుంది. దట్టు ఇక్కడ వెదర్ బాగుండిందండి. మనం టెర్రస్ మీదకి పోయినామంటే, మిద్దె మీదకి పోయినామంటే టైమే తెలియకోకుండా మొక్కల మధ్యలో టైం అనేది గడిచిపోతూ ఉంటుందండి. నేను నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. అన్ని మొక్కలు, టమాటాలు, వంకాయలు, తర్వాత మల్లె మొక్కలు అన్నీ బాగా, మల్లె మొక్క కూడా సమ్మర్ సీజన్లో పూసే మొక్క ఇప్పుడు ప్రస్తుతానికి మొగ్గలతో ఉండిందండి. నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఈ చిన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you అండి. Have a nice day. Bye.